వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంచిగా పదవులు చలాయించిన వాళ్ళు వైసీపీ అధికారం నుండి దూరం కాగానే చిన్నగా పక్కకు తప్పుకుంటూ ఉంటే, మరికొందరేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత ఇంకో నాలుగు సంవత్సరాలకు పైగా ఎన్నికలు ఉన్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళ రజ రాజకీయ భవిష్యత్తుకి ఒక మార్గంగా చూస్తూ ఉన్నారు, ఒక వేదికగా చూస్తూ ఉన్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతున్నటువంటి చీకటి కొన్ని రోజులే, నెక్స్ట్ అధికారంలోకి వచ్చామంటే ఖచ్చితంగా ముప్పై ఏళ్ళు వైసీపీనే ఏలుతుంది అని చెబుతూ ఎవరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు అని ఆయన చెబుతున్నారు. అండ్ ఆయనకు సంబంధించిన అభిమానులు, వాళ్ళ పార్టీ క్యాడరు, కార్యకర్తలు ఎంతమంది నాయకులు పోయినా కూడా వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా అదిగో మేము వెళ్ళిపోతున్నాం ఈ పార్టీ నుంచి అని చెప్పి కార్యకర్తలు అన్న వాళ్ళు ఎవరు లేరులేండి. అంటే జగన్ గారి ప్రత్యర్థులు కూడా అంగీకరించేది ఏంటి, ఆయనకు వచ్చినటువంటి ఆ నలభై శాతం ఓటు బ్యాంకు మన ఏదైతే ఉందో అదైతే చెక్కు చెదరదు, పెరుగుతుందా ఆడే ఉంటుందా కదా పక్కన పెట్టండి, అక్కడికంటే కిందకి తగ్గే పరిస్థితి ఉండదు. అంత స్ట్రాంగ్ బేస్ ఉంది వైసీపీకి అని ఎవరైనా కనుక అంగీకరించాల్సినటువంటి వాస్తవం. సో వైసీపీకి ఉన్నటువంటి ఈ ఈ స్ట్రెంతులు ఏవైతే ఉంటాయో ఆ స్ట్రెంతులే కొందరు పాత నాయకులను కూడా ఆకర్షిస్తూ ఉన్నాయి, అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి వైసీపీ వైపు. సో అందులో భాగంగానే ఈరోజు పిసిసి మాజీ అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మంత్రిగా కూడా పనిచేసినటువంటి శైలజానాథ్ గారు రెండు వేల నాలుగులోను రెండు వేల తొమ్మిదిలోను అనంతపురం జిల్లా సింగనమల నుండి తాను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మంత్రిగా కూడా పనిచేశారు. సో శైలజానాథ్ గారు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో డెఫినెట్లీ వైసీపీ తరఫున ఈ నాలుగు సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఫైట్ చేస్తే ఆ తర్వాత రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి శైలజానాథ్ గారు నమ్మినారు. కాబట్టి వైసీపీని ఒక రకంగా వాళ్ళు మళ్ళీ రాజకీయంగా మళ్ళీ ఏమంటారు పునర్నిర్మించుకోవడం, వాళ్ళు అంటే రీనింగ్స్ లాంటిది వాళ్ళకు. విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత సైలెంట్ అయిపోయారు, వేరే పార్టీలోకి ఏం వెళ్ళలేదు, కాంగ్రెస్లో ఉన్నారంటే ఉన్నారు. షర్మిలా గారు వచ్చిన తర్వాత ఆమె పిసిసి అధ్యక్షురాలు చేస్తున్న రాజకీయం ఎవరికైనా చీదరింపు కలిగించగలగడం గ్యారంటీ. ఇంకా ఆమె ఆధ్వర్యంలో ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇంకా తెలుగుదేశం పార్టీ కోసమో బీజేపీ కోసమో ఇంకొకరి కోసమో పనిచేసే బదులు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి మరో రాజకీయ వేదిక చూసుకోవడం కరెక్ట్ కదా అని చెప్పి అనుకున్నట్టున్నారు. సో వాళ్ళకి డెఫినెట్లీగా అనిపించేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అందుకే ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు శైలజానాథ్ గారు. మరో నలుగురు కీలకమైన నేతలు కూడా రాబోతున్నారు, వాళ్ళది కూడా ముహూర్తం త్వరలో ఫిక్స్ అవ్వబోతూ ఉంది. సో ఈ సీనియర్ నేతలందరూ రావడం డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాస్త కూస్త ప్రయోజనం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి గారికి చాలా సన్నిహితులుగా ముద్రపడ్డటువంటి వ్యక్తులే వీళ్ళు. కనీసం రాజకీయాల్లో కాసింత హుందాతనం వస్తే ఇటువంటి సీనియర్లు అందరూ మళ్ళీ యాక్టివ్ అయ్యి సంతోషమే.